హలో నమస్తే అండి, welcome to VL Vantallu. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్గా డైట్లో భాగంగా అయితే మనం యాపిల్ రాగి థిక్ షేక్ని అయితే తయారు చేసుకుందామండి. దానికోసం ఇదిగోండి ఒక యాపిల్, కొంచెం ఫ్లాక్స్ సీడ్స్, బాదం పప్పులు రాత్రి నానబెట్టుకొని పీల్ తీసేసి ఒక 15 వరకే ఉన్నాయని తీసుకున్నాను. ఒక చెక్క ముక్క అయితే తీసుకున్నానండి. రాగి పిండిని అయితే తీసుకున్నాను. ఈ విధంగా ఎప్పుడైతే మనం యాపిల్ రాగి థిక్ షేక్ని అయితే తయారు చేసుకుందామండి. న్యూట్రిషన్ వాల్యూలు ఉన్న రాగిని అయితే మనం ఈరోజు తయారు చేసుకుందాము. దానికోసం అయితే ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో ఒక అర లీటర్ వరకు వాటర్ అయితే యాడ్ చేశానండి. దీంట్లో సాల్ట్ కావాలంటే మీరు యాడ్ చేసుకోండి, నేనైతే సాల్ట్ యాడ్ చేయట్లేదు. కొంచెం లైట్గా సాల్ట్ అయితే మీరు యాడ్ చేసుకోండి. దానికోసం అయితే మనం ఒక యాపిల్ తీసుకున్నాం కదండి. ఓ యాపిల్ పీల్ తీసేసి ముక్కలు తీసుకొని ఫ్లాక్స్ సీడ్స్ అయితే వేయించినివ్వండి. ఒక స్పూన్ వరకు అయితే తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ వరకే. ఒక 15 ఇవి కూడా మనం పీల్ తీసేసి బాదం పప్పులు వేసుకున్నాము. మొత్తాన్ని అయితే మిక్సీ అయితే థిక్ పేస్ట్ లాగా అయితే మిక్సీ అయితే పట్టుకున్నామండి. ఇప్పుడైతే రాగి పిండిని ఒక గిన్నెలో తీసుకొని కొంచెం వాటర్లో అయితే కలుపుకుందామండి. రాగి మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీ డైట్లో రాగి అనేది లేదా అయితే ఎన్నో మీరు కోల్పోతున్నారండి. తప్పకుండా రాగిని అయితే డైట్లో అయితే భాగంగా చేసుకోండి. దీంట్లో పీచు పదార్థాలు కూడా ఎక్కువగా ఉంటాయండి. ఎముకలు మన లేడీస్కి ఎముకలు స్ట్రాంగ్గా ఉండాలి. ఒక 45 ఇయర్స్ వచ్చిన లేడీస్కి అక్కడి నుంచి మనకి ఎముకలు వీక్ అయిపోతాయండి. ఎముకలు స్ట్రాంగ్గా ఉండాలంటే తప్పకుండా ఈ రాగి జావని డైట్లో మీరు రోజు అయితే తీసుకోండి. డైట్లో రాగి లేదా అయితే మీరు ఎన్నో కోల్పోతున్నట్లు లెక్కే, గుర్తుపెట్టుకోండి. తప్పకుండా అయితే మీరు డైట్లో అయితే భాగంగా చేసుకోండి. ఈ విధంగా అయితే మీరు కప్పుడు రాగి పిండిని ఈ విధంగా అయితే కలుపుకోండి. ఇది ఒక 5-6 మందికి అయితే వస్తుందండి. ఇలా కలుపుకోండి. ఎముకలు స్ట్రాంగ్గా కావాలి మన లేడీస్ కానీ ఎవరికైనా, జెంట్స్కి కూడా, చిన్నపిల్లలకు కూడా, ఎవరికైనా సరే ఎముకలు స్ట్రాంగ్గా ఉండాలి అనుకుంటే మాత్రం ఈ విధంగా అయితే తాగండి. రెగ్యులర్గా తీసుకోవటం వల్ల స్కిన్ సప్పిల్గా యూత్ఫుల్గా ఉంటుందండి. ఇది ఎనేమియా సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఈ రాగి జావనైతే తప్పకుండా అయితే తీసుకోండి. మన పూర్వీకుల్లో ఉన్న బలం, ఉక్కులాంటి ఎముకలు మీకు కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ రాగి జావనైతే మీరు తీసుకోండి. డయాబెటిస్ పేషెంట్స్ కూడా తప్పకుండా అయితే తీసుకోండి. టైప్ 2 డయాబెటిస్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా ఈ రాగి జావనైతే తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మీరు చక్కగా కలుపుకోండి. ముందు కలుపుకున్నట్లయితే మీకు గడ్డలు గడ్డలుగా ఉండకుండా ఉంటుందండి. వాటర్లో కలుపుకుంటే ఆ వాటర్ని అయితే ఈ వాటర్లో వేడి నీళ్ళలో యాడ్ చేసేసి మీకు సాల్ట్ అవసరం అయితే కలుపుకోండి కొంచెం. నేనైతే యాపిల్ ఇవన్నీ యాడ్ చేస్తున్నాను కాబట్టి నాకు సాల్ట్ అవసరం లేదండి. కాబట్టి నేనైతే సాల్ట్ అయితే వేయలేదు. మీకు కావాలంటే మీరు కొంచెం యాడ్ చేసుకోండి.
చూస్తారు కదా, ఇది ప్రెగ్నెంట్తో ఉన్న లేడీస్ కూడా తప్పనిసరిగా అయితే మీరు తాగొచ్చండి. వాళ్ళకి 3 మంత్స్ ముందు ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా ఇది తీసుకోండి. లాస్ట్ వరకు కూడా మీరు తీసుకోవచ్చు. మార్నింగ్ అయితే వాళ్ళకి కొంచెం వామిటింగ్ సెన్సేషన్గా ఉంటూ ఉంటుంది కాబట్టి లైట్ ఫుడ్ వాళ్ళకి తీసుకోవాలి. కాబట్టి ఇటువంటి రాగి జావనైతే మీరు తీసుకున్నట్లయితే మీకు వాంతులు అవ్వకుండా త్వరగా అయితే మీకు డైజెషన్ అయితే అయిపోతుందండి ప్రెగ్నెంట్ లేడీస్కి. ఈ విధంగా మీరు కంటిన్యూస్గా ఒక 3 మంత్స్ వరకు మీరు ఇది వాడుకున్నారైతే మాత్రం వాంతులు అయ్యే వాళ్ళకి మాత్రం ఇది తప్పకుండా అయితే ఇది పనిచేస్తుందండి. చాలామంది ఐరన్ ట్యాబ్లెట్స్ కూడా వాడుతూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళు కూడా ఐరన్ ట్యాబ్లెట్స్ వాడకుండా ఈ రాగి జావనైతే మీరు తీసుకోవచ్చు. దీంట్లో అయితే మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే మాత్రం ఆయిల్ ఉండదు, హార్డ్ ఉండదు, చక్కగా ఉంటుందండి. బీ కాంప్లెక్స్ కూడా ఎక్కువగా ఉంటుంది, బీ కాంప్లెక్స్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయండి దీంట్లో, థయామిన్ ఉంటాయి, రిబోఫ్లానిక్ ఉంటుంది, నియాసిస్, పోలిక్ యాసిడ్, అలాగే కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, ఫాస్ఫరేట్ అధిక మోతాదులో అయితే ఉంటాయండి. ఈ విధంగా మనం చూపించిన యాపిల్, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ కూడా మనం పేస్ట్ లాగా చేసి మిక్సీలో పెట్టుకుందామండి. రాగి జావ అయితే మనకి తయారైపోయింది. దీంట్లో ఒక చెక్క మీకు చూపించాను కదండి, ఆ చెక్క వేశాను. ఇప్పుడు ఆ చెక్కనైతే తీసేస్తున్నాను. సినిమా ఇదిగోండి, ఇప్పుడు మంచి ఫ్లేవర్గా ఉంటుంది. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే రాగి జావ ఇష్టం లేని చాలామందికి రాగి జావ అంటే చాలా తక్కువ ఎవరు కూడా తాగరండి, చాలా ఇష్టంగా అయితే తాగరు. అటు ఇలా చేశారంటే మాత్రం ఎవరైనా కూడా ఇష్టంగా అయితే రాగి జావ తాగుతారండి. ఇప్పుడైతే మనం చేసి పెట్టుకున్న పేస్ట్లో చల్లబడిన రాగి జావనైతే వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందామండి. ఒకసారి మొత్తం కలిసే వరకే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా అయితే మీరు చేసుకొని మీ చిన్నపిల్లలకు కానీ, మీ ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ, ఎవరికైనా పురుషులకు కూడా ఎవరైనా సరే కూడా తీసుకుంటే మాత్రం ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ఈ విధంగా అయితే మనం మిక్స్ చేసుకున్న యాపిల్ రాగి థిక్ షేక్ని అయితే మనం ఈ విధంగా సర్వ్ చేసేసుకుంటున్నామండి. దీంట్లో కొంచెం ఇదిగోండి బాదం పప్పులు ఇలా కట్ చేసి డెకరేట్ చేసుకోండి. మంచి ఆరోగ్యకరమైన వేసవిలో ఇటువంటి అయితే మీరు తీసుకోండి. రాగి జావా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే తీసుకోండి, లేకపోతే బ్రేక్ఫాస్ట్ అయినాకన్నా తీసుకోండి, చాలా బాగుంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రం ఇటువంటివి తీసుకుంటే వాంతులు అవి అవ్వకుండా ఉంటాయండి. చిన్న పిల్లలకు కానీ మనకు కానీ ఎముకలు అయితే చాలా పుష్టిగా ఉంటాయి ఇది తీసుకోవటం వల్ల. క్రీస్తు పూర్వం నుంచి కూడా ఈ చిరుధాన్యాన్ని అయితే ఉపయోగిస్తూ ఉన్నారండి.
కాబట్టి మనం కూడా అయితే తప్పకుండా తీసుకొని మన పూర్వీకులు ఎంత బలంగా ఎముకతో ఉన్నారో అలాగే మనం కూడా మంచి పుష్టిగా ఉండాలి అంటే ఈ రాగి జావనైతే ఇగోండి ఈ రాగి థిక్స్ షేక్ని అయితే తీసుకోండి. Thank you watching my video. Bye bye.